నేను ఒక విషయం చెప్తాను, మరి మీరు నమ్ముతారో నమ్మరో నాకు తెలియదు, కానీ నా పర్సనల్ ఒపీనియన్, ఒక వ్యాక్సిన్ తయారు కావాలంటే 9 నుంచి 12 సంవత్సరాల పాటు మినిమం టైం ఉండాలి. అలాంటిది చాలా తక్కువ టైంలో వ్యాక్సిన్ తయారు చేసేసారు అనేది నేను నమ్మను. కారణం ఏంటంటే, సాధారణంగా మందులన్నీ కూడా చాలా వరకు అవి పనిచేసే వాటికన్నా కూడా వాటికి ఇచ్చే నమ్మకమే ఎక్కువ.
అవును, వాళ్ళు ఆల్మోస్ట్ డైరెక్ట్
చాలా వరకు ప్లాసిబోలు చాలా బాగా పనిచేస్తాయి. ప్లాసిబో అంటే అది ఒక విధానంగా చెప్పాలంటే అది పనిచేయదు, కానీ పనిచేస్తున్నట్టుగా మనకి బిల్డప్ ఇచ్చేస్తారు డాక్టర్లు.
డబ్బులు మనకి కోవిడ్ చేస్తున్నారు, ఆ టైంలో ఇచ్చారు.
అలాగే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి. మాకు తెలిసిన ఒక డాక్టర్ గారు ఉన్నారు. ఆయనకి కృష్ణా సినిమాలు అంటే బాగా ఇష్టం. ఆయన వారికి మాత్రం అవి ఇష్టం ఉండేది కాదు. ఆ సినిమాలకు వెళ్తే వాళ్ళు ఫైట్ చేస్తుంది, చాలా తలకాయ నొప్పి వస్తుండేది. ఒకసారి ఇతను ఆ సినిమాకి వెళ్ళినప్పుడు ఆవిడ బాగా తలకాయ నొప్పి వస్తుందంటే ఇతను తన యొక్క షర్ట్ బటన్ తీసి, ఇదిగో ఇది వేసుకో, కానీ మెంగకు, నవ్వులతో ఉండు అన్నాడు. నవ్వుతూ ఉండు అంటే నవ్వుతూ కాదు, నువ్వు చప్పరిస్తూ ఉండు అన్నాడు. అలాగే పాపం చప్పరిస్తూ ఉంటే అది కొంతసేపు అయిన తర్వాత తలనొప్పి తగ్గిపోయింది. సరే, సినిమా అయిపోయింది, అందరు కలిసి చక్కగా హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిన తర్వాత డాక్టర్ గారి భార్య అడిగింది, ఏమండి మీరు ఇంత మంచి మందిని మీరు నాకు ఎప్పుడు చెప్పలేదు ఏంటండి, అసలు ఎంత తొందరగా మాయమైపోయిందండి, మళ్ళీ అప్పటి నుంచి ఇంతవరకు రాలేదండి అంది. అవునా, ఇవాళే ఒక మెడికల్ రిప్రజెంట్ వచ్చాడు, వచ్చి వాళ్ళు కొత్తగా ఇంట్రడ్యూస్ చేసిన మందు అని చెప్పి తీసి ఇచ్చాడు శాంపిల్, ఆ జేబులో పెట్టుకుని మర్చిపోయాను, నువ్వు ఎప్పుడైతే అడిగావో అప్పుడు వెంటనే నాకు జ్ఞాపకం వచ్చింది, ఏ తీసి చూడు అన్నాడు. సరే తీసి చూస్తే ఒక బటన్ అనమాట. చూసావా, ఇది మందు కాదు, ఇది ఒక షర్ట్ బటన్. కేవలం నీకు నా మాట మీద ఉన్న నమ్మకమే నీకు అలాగా నీ తలనొప్పిని తగ్గించింది. అందుకనే బైబిల్లో మాట ఉంటుంది, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచునని. అదేవిధంగా హిందూ మతంలో ఒకటి ఉంటుంది, యద్భావం తద్భవతి, నీ ఏ భావం కలిగి ఉంటావో ఆ భావమే జరుగుతుందని. మరి ఈ రోజున వ్యాక్సిన్ నా ఉద్దేశ ప్రకారం it is a placebo. ఇంత తక్కువ టైంలో కనుగొనటం అనేది అసంభవం అని నేను నమ్ముతాను. అలా అని చెప్పి మీరు నా మీద క్రిమినల్ కేసులో ఏం వేసినా సరే వాటికి సంబంధం లేదు. నా వ్యక్తిగత అభిప్రాయం, నాకు వ్యక్తిగత స్వేచ్ఛ ప్రకారం. కాబట్టి దానివల్ల పోయేదేం లేదు, ఎఫెక్ట్స్ ఉండవు, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. బట్ ఏదైనా సరే ఒకసారి చూసుకోండి, ఏ మందు వేసుకున్నా సరే దానికి ఎంతో కొంత సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఒకవేళ నిజంగా కనుక్కొని చేసినట్లయితే ఏదో ప్రతి 1000 మందికో ప్రతి 1,00,000 మందికో ఒక అలాంటి కేసులు రావచ్చు. కానీ మీరేమీ భయపడకండి, most of the things are placebos. అది మీ నమ్మకం బట్టే తగ్గింది, మీకు ధైర్యాన్ని ఇచ్చింది. దానికి మీకు దేవుడికి కృతజ్ఞత కలిగి ఉండాలి. అదేవిధంగా మోడీ గారు లేకపోతే మిగతా ఇన్స్టిట్యూషన్స్ ఎవరైతే దీన్ని మేము ఉత్పత్తి చేశామని డబ్బులు దోచేశారో వాళ్ళందరికీ శతకోటి నమస్కారాలు. Bye, see you. మీకు ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నచ్చితే మీరు వెంటనే దీన్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఆయనకి అదే ఇంకా ప్లేన్ విలేజ్ ఏముంది కదా.
మీ సబ్స్క్రిప్షనే మాకు బలం, మాకు అండ. సరేనా? See you. Me N Ramji, GUDIGANTALLU TV9. Bye.